నమస్తే అండి. ఈరోజు గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం ఏములూరుపాడు నుంచి వచ్చి నరసరావు గారు మన దగ్గర ఒక నాలుగు గేదెలు తీసుకున్నారండి. గేదెలు కూడా రీజనబుల్ రేట్లు ఇచ్చాం. పాలు కూడా చూసుకున్నారండి. నేను చూసుకుని కూడా లోడ్ చేసాం గేదెల్ని. మంచి మంచి ఒకసారి అన్నతో మాట్లాడదామండి. మీ అడ్రస్ అది చెప్పండి అన్న, కొంచెం గట్టిగా చెప్పండి.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామం.
ఎవరి దగ్గరికి వచ్చారండి మీరు?
Anil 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 dairyfarm దగ్గరికి వచ్చాం.
Anil dairyfarm. ఉదయాన్నే వచ్చారు మీరు. రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేశారు కదండి.
అవును,
మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదండి?
ఏ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
అన్ని విధాలుగా ఒక నూట యాభై గేదెలా చూసుకుని నాలుగు గేదెలు సెలెక్ట్ చేసుకున్నారు మీరు. బయట కూడా ఇప్పుడు నా దగ్గర చూశారు, బయట కూడా చూపించమన్నారు, చూపించాం. బయట ఒకటే తీసుకున్నాం, మూడు నా దగ్గర తీసుకున్నారు. రేట్లు వచ్చేసి నా దగ్గర లక్ష ముప్పై ఏడు వేలు పడ్డాయి, బయట కొన్నది లక్ష నలభై రెండు వేలు పడ్డది. లోడ్ కూడా బండి డీజిల్ నిమిత్తం పదకొండు వేలు తీసుకుని బండి ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్ గేదెలు ఇచ్చాం. మళ్ళీ పిండుకుని మళ్ళీ రండి, కొత్తగా పెట్టుకుంటున్నారు. సెలెక్టర్ కూడా తీసుకొచ్చుకోలేదు, మేమే దగ్గరుండి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగిందండి. ఇవ్వండి, వీళ్ళకి దారిలో కూడా ఇబ్బంది లేకుండా మనం మన డైరీ పేపర్ కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి. ఓకే అన్న, మళ్ళీ పిండుకుని మంచిగా మంచి ఇద్దాం. నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఉంటాయండి. మళ్ళీ ఈ రోజు సరికొత్త లోడుతో మీ ముందుకు వచ్చామండి. Number one A one quality గేదెలు రెడీగా ఉన్నాయి, టాప్ క్వాలిటీలు ఉన్నాయి అన్నీ కూడా. రేట్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వరకు ఉన్నాయి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్ట్ విషయానికే కాదు, ఇక్కడ ఉండి మా దగ్గర రెండు మూడు పూటలు ఉండి పాలు చూసుకోవడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు అన్ని విధాలుగా కూడా ఇక్కడ సౌకర్యం ఉందండి. ఫుడ్ ఫెసిలిటీ కానీ రూమ్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆరు గేదెలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆరు గేదెలు లోపు తీసుకున్న వాళ్ళకి ఓన్లీ డీజిల్ నిమిత్తం పెట్టుకొని పీసీలు ఇచ్చి బండి ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే ఉన్నాయండి ఇక్కడైతే. మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా రెండు ఈతలు. ఇవ్వండి, ఇది డెలివరీ అయింది. ఒక ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే నలభై గేదెలు ఉన్నాయి, పది గేదెలు ఇన్ని ఉన్నాయి. ఇవ్వండి, ఇది ఒకటి డెలివరీ అయింది, ఇది ఒకటి డెలివరీ అయింది, ఇది ఒకటి డెలివరీ అయింది, ఆ చివరిది ఒకటి డెలివరీ అయింది. అన్నీ కూడా చూసుకోవచ్చండి. ఆ చివరిది కూడా డెలివరీ అయింది. అన్నీ కూడా రెండు ఈత మూడు ఈతలు అండి. అన్నీ కూడా ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా. మేము ఇక్కడ పెట్టి దానాలు మేము ఇక్కడ పెట్టి దానాలు ఏ విధమైన దానాలు పెడుతున్నాం, ఏ విధమైన మెయింటెనెన్స్ చేస్తున్నాం అన్నది కూడా మీకు రెండు మూడు పూటలు అన్నీ కూడా ఉండొచ్చు. ఉంటే చూసుకోవచ్చు అంటే టాప్ క్వాలిటీలు ఉన్నాయి మన దగ్గర అయితేనే నెంబర్ వన్గానే. గేదెలు తగ్గా నా రేట్లు తగ్గాయి. ఎలాగంటే ఇప్పుడు గేదె వ్యత్యాసం హై క్వాలిటీ, ఇప్పుడు సైజ్ క్వాలిటీ ఉందనుకో, గేదె హెవీ సైజ్ క్వాలిటీ, దాని రేటు ఎప్పుడన్నా సీజన్ అన్నా అన్ సీజన్ అన్నా ఒకటే క్వాలిటీ ఉంటుంది. గేదె రేట్ అంటే సీజన్కి ఇప్పుడు అన్న అన్న సీజన్కి ఇప్పుడు సీజన్కి కూడా గేదె దగ్గర పదివేల నుంచి పదిహేను వేలు దాకా తగ్గాయి. మీరు డైరెక్ట్గా వచ్చి మీరు మేము డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకున్నారు అనుకో, గేదె దగ్గర ఇరవై వేలు తగ్గించి వస్తుందండి. ఇరవై వేలు తగ్గింతారా ఎలాగ వస్తుందని అడుగుతున్నారు. అది ఏడు అది మొన్న ఒక ఆయన నాకు కామెంట్లో పెట్టారు, నేను మాట్లాడాను. మీరు గేదె దగ్గర ఇరవై వేలు తగ్గుతుంది అన్నారు కదండి, మీరు బ్రోకర్ని ఎవరో తీసుకురాకుండా వస్తే డైరెక్ట్ మీరు డైరెక్ట్ ఫారం దగ్గర రండి, మా లొకేషన్ పెడతాం. డైరెక్ట్గా రావడం వల్ల వాళ్ళు తీసుకుని కమిషన్ తగ్గుతుంది, పదివేల నుంచి పదిహేను వేలు ఇరవై వేలు కూడా తగ్గుతుంది. గేదె ఒక లక్ష ఇరవై లక్ష ముప్పై రేంజ్లో మీకు గేదె దిగిపోతుంది. పెద్ద గేదె మంచిది, ఒక పూటగా ఆరు ఏడు లీటర్లు ఇచ్చి. అదే మీరు ఏమన్నా మధ్యవర్తిని తీసుకున్నాను అనుకో, ఒకటి నలభై ఒకటి యాభై అవుతుంది. అదే అండి వ్యత్యాసం. ఆయన కూడా వివరంగా చెప్పాను, ఒకసారి మీకు కూడా యూట్యూబ్ ద్వారా చెప్దామని నేను ఈరోజు అనుకున్నాను. అదే అండి గేదె దగ్గర ఇరవై వేలు తగ్గించారు. డైరెక్ట్ వచ్చి మీరు ఇక్కడ చూసుకోండి. మీకు ఒకవేళ ఇక్కడ నప్పకపోయినాయి అనుకోండి, మా దగ్గర నప్పలేదు అనుకోండి, మీరు రాము, మీకు కూడా వేరే షెడ్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. మా దగ్గర ఉన్న గేదెలో మీకు నచ్చిన క్వాలిటీ చూసుకోండి. చూడండి, ఏ హెవీ సైజులు కానీ హెవీ బాడీలు కానీ జాఫర్ బాడీ క్రాసు murra బన్నీ మూడు ఉన్నాయండి ఈరోజు మా దాంట్లో నలభై గేదెల దాకా ఉన్నాయి. మీరు వచ్చి అన్ని విధాలా చూసుకుని మూడు పూటల పాలు చూసుకుని ఇక్కడ మేము పెట్టి దానాలు ఏమేంటి చేస్తున్నాం మేము అన్నీ కూడా చూసుకోవచ్చు. మేము ఈనిన దానికి జొన్నలు ఉడకబెట్టి పెడతాం. ఈనేసిన తర్వాత నాలుగు రోజులు పోయిన కాడి నుంచి మొక్కజొన్న పిండి, తవుడు, మినపట్టు, మన పచ్చి చెక్క నానబెట్టి పెడతామండి. మీరు ఇక్కడ చూసుకోదురు కానీ మేము పగలంతా పచ్చగడ్డి పెడతాం, నైట్ అంతా ఎండుగడ్డి పెడతాం. మీకు అక్కడ మీ లోకల్లో ఉన్నది మీరు చూసుకుని మీ లోకల్లో ఏది అలవాటు పడుతుందో చూసుకుని అది ఒక బెల్లం పెట్టుకుని అలవాటు చేసుకుంటే పది పదిహేను రోజులు అలవాటు పడిపోతాయి. ఇరవై రోజుల వరకు గ్యారెంటీ ఇస్తున్నాం కదండి మేము. మయ్యి వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గ్యారెంటీ ఇస్తున్నాం కదా. ఈ ఇరవై రోజుల వరకు మేము అన్న మేము అన్న పాలు లీటర్ అర్ధ లీటర్ వరకు ఉంచుకోండి, లేదనుకో మా గేదెలు మాకు అప్పచెప్పండి, మీకు మార్చేస్తాం. ఇరవై రోజులు ఎక్కువ దాటితే మేము ఏం చేయలేం. సేమ్ గేదె తీసుకుంటే ఇప్పుడు ఇదే గేదె తీసుకున్నారండి, ఇప్పుడు ఇదే గేదె తీసుకున్నారు, అవతల గేదె తీసుకుంటే డబ్బులు అవ్వవు. ఈ గేదెని వదిలేసి ఈ గేదె కావాలంటే డబ్బులు పడతాయి కదా. మరి హెవీ సైజ్ తీసుకుంటే సైజు వ్యత్యాసం, క్వాలిటీ, లేత వస్తువులు. ఆరు పళ్ళు మీద ఉన్న గేదెలు తెచ్చుకుంటారు కొంతమంది. మా దగ్గర కూడా ఆరు పళ్ళు ఉన్నాయి, అన్ని రెండే ఈతలు దొరుకుతాయి ఎక్కువ కూడా. వాళ్ళకు నేను ఈ సంవత్సరంలో నాలుగైదు సార్లు చెప్పానండి, మీరు మీ చుట్టుపక్కల ఉన్న డైరీలో అనుభవమైన వాళ్ళు ఎవరో ఒక రోజు తీసుకొచ్చుకుని గేదెలు సెలెక్ట్ చేయించుకోండి. మీకు ఏ అనుభవం లేకుండా మీరు ఇక్కడికి వచ్చి గేదెలు సెలెక్ట్ చేసుకుంటే ఫెయిల్యూర్ అవుతారు. మేము కూడా చెప్తాం, అయినా మీరు ఏం చేస్తారంటే మేము ఇది చూడమన్నా మీరు అది చూస్తారు. పళ్ళు చూపించడం జరుగుతుంది, రొమ్మునాడం చూపించడం జరుగుతుంది, గేదె క్వాలిటీ అన్ని విధాలు చెప్పి మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
అట్లాగే కొత్తగా పెట్టుకున్న వాళ్ళ రెండు మూడు డైరీలు తిరిగి మీ లోకల్లో అక్కడ ఎలా మెయింటైన్ చేస్తారో చూసుకుని ఆ విధంగా ఈ మెయింటెనెన్స్ చేయొచ్చు మీరు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు, బన్నీ, జాఫర్బాడీ క్రాస్ అన్నీ కూడా దొరుకుతాయి. నెంబర్ వన్ క్వాలిటీలతో ఇప్పుడు రెడీగా ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. నెంబర్ వన్ క్వాలిటీలో అయితే రెడీగా ఉన్నాయి. రాజమండ్రి వరకు మాకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇక్కడ రెండు మూడు పూటలు ఉండడానికి రూమ్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. రండి, రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయండి, మంచి గేదెలు ఇద్దాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.